సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పెద్ద ఎత్తున బిట్స్ పిలానీని డెవలప్ చేసేందుకు ఆ సంస్థ ప్రతినిధులు, ఆ సంస్థ బృందం కసరత్తు చేస్తుంది. ఆల్రెడీ దీనిపైన ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. దాదాపు రెండు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో బిట్స్ తన విద్యా సంస్థల వ్యవస్థల్ని విస్తరించబోతోందని చెప్పని స్వయంగా బిట్స్ ప్రమోటర్గా ఉన్నటువంటి ఆదిత్య గ్రూప్ రా కుమారమంగళం బిర్లా అనౌన్స్మెంట్ చేశారు ఇటీవల కాలంలోనే. ఇప్పుడు తాజాగా డిజిటల్ రంగంలో అడుగుపెట్టేందుకు బిట్స్ ఒక ప్రణాళికను సిద్ధం చేసింది. దీన్ని BITS Pilani group vice chancellor release చేశారు. ఒకసారి దాని వివరాలు మనం చూద్దాం. ఇది BITS Pilani group vice chancellor release చేసినటువంటి వీడియో. దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా రామ్ గోపాల్ రావు రిలీజ్ చేశారు. డిజిటల్ మీడియా అంటే డిజిటల్ రంగంలో పెద్ద ఎత్తున నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి అనుగుణంగా డిజిటల్ రంగంలో పెద్ద ఎత్తున క్వాలిఫైడ్ కోర్సెస్ని అందించేటువంటి ఉద్దేశంతో బిట్స్ సంస్థ ఈ వ్యవస్థలను ఏర్పాటు చేస్తుంది. బిట్స్ డిజిటల్ పేరుతో రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళు సర్వీసెస్ని విస్తరించబోతున్నారు. ఇక అమరావతి క్యాంపస్కి సంబంధించినటువంటి నమూనాల పైన కూడా, ఎందుకంటే ముప్పై ఐదు ఎకరాల్లో నిర్మించబోతున్నటువంటి అధునాతనమైన అత్యాధునిక వసతులతో కూడినటువంటి క్యాంపస్గా కుమారమంగళం బిర్లా దీన్ని అభివర్ణించారు. దీనికి సంబంధించి రాష్ట్ర మంత్రి Nara Lokesh కూడా ట్వీట్ చేశారు. రెండు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో ఒక పెద్ద ఎత్తున ఏడు వేల మంది విద్యార్థులకి విద్యా సౌకర్యాన్ని కల్పించే విధంగా అమరావతి బిట్స్ రూపొందబోతోంది. ఆల్రెడీ ఇప్పటికే బిట్స్కి సంబంధించినటువంటి వ్యవస్థలు చాలా వరకు, ఇది కుమారమంగళం బిర్లా ఆ రోజు చేసినటువంటి ప్రకటన సారాంశం. ఇది పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పన్నెండు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి విస్తార ప్రాజెక్టు. అలానే అమరావతి క్యాంపస్ కోసం ప్రత్యేకంగా ఒక వెయ్యి కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెడతారు. ఏఐ ప్లస్ క్యాంపస్ అని చెప్పని అంటున్నారు. ఫస్ట్ టైం ఏఐ క్యాంపస్ గురించి మాట్లాడారు. క్వాంటమ్ వ్యాలీ, అలానే మైక్రోసాఫ్ట్ ఏఐ టూల్స్ కూడా అమరావతి కేంద్రంగా ఆవిర్భవించబోతున్నాయి. అమరావతిని ఏఐ క్యాపిటల్గా మలుస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ప్రకటన నిజమయ్యే దిశగా అడుగులు పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇది స్నాతకోత్సవానికి సంబంధించినటువంటి దృశ్యాలు. అయితే Nara Lokesh చేసినటువంటి ట్వీట్ కూడా ఒకసారి మనం చూద్దాం. ఇది రెండు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో BITS Pilani the unique A I plus campus will focus on A I, emerging technologies and interdisciplinary learning అని చెప్పని with global partnerships and a dynamic learning program BITS Pilani India చేసినటువంటి అనౌన్స్మెంట్. అలానే దీంతో పాటు there will be no campus like this in the country, అంటే దేశంలో మరొక క్యాంపస్ ఇలాంటిది ఎట్టి పరిస్థితిలో ఉండదు, అటువంటి అధునాతనమైనటువంటి భవంతిని ఇక్కడ తీర్చిదిద్దామని చెప్పని కుమార్ మంగళం బిర్లా చేసినటువంటి ప్రకటన ఇది. వీటన్నిటిని కూడా ఇప్పుడు ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి క్రమంలో ఒక్కొక్క అడుగు బిట్స్ సంస్థ ముందుకు వేస్తోంది. ఇప్పటికే అమరావతిలో కీలకమైనటువంటి సీడాక్సిస్ రోడ్డుకి సమీపంలో దాదాపు ముప్పై ఐదు ఎకరాలని సిఆర్డిఏ కేటాయించింది బిట్స్కి. సో ఇక్కడ యాక్టివిటీని మొదలుపెట్టే దిశగా బిట్స్కి సంబంధించినటువంటి ప్రతినిధి బృందాలు ఇప్పటికే కార్యాచరణని మొదలుపెట్టేశాయి. సో ఇప్పుడు తాజాగా డిజిటల్కి సంబంధించినటువంటి ప్రకటన చేసిన నేపథ్యంలో బిట్స్ సంస్థ తన విద్యా వ్యవస్థల్ని, విద్యా సంస్థల్ని పెద్ద ఎత్తున విస్తరించబోతుంది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇస్తున్నాయి. అలానే వి రామ్ గోపాలరావు ప్రొఫెసర్ విహెచ్ పిహెచ్డి ఆయన చేసినటువంటి ప్రకటన చూస్తే ఫ్యూచర్ లెర్నింగ్లో very we are proud of the journey so far and excited about the futures it will unlock. So ఒక ప్రకటన చేశారు. డిజిటల్ రంగంతో పాటు ఏఐ ప్లస్ టూల్స్ పైన తీసుకురాబోతున్నటువంటి కోర్సులు దేశానికే ఆదర్శవంతమైనటువంటి కోర్సులు అవుతాయి. ఏఐ లెర్నింగ్కి ఖచ్చితంగా అమరావతి కేంద్ర స్థానం అయ్యేటువంటి అవకాశం ఉంది. బిట్స్ సంస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచే పనిచేసే దిశగా అడుగులు ప్రారంభిస్తుంది. అంటే టెంపరరీ క్యాంపస్లో పనులు ప్రారంభించిన, పూర్తి స్థాయి భవనం నిర్మాణానికి కొంత సమయం పట్టొచ్చు కాబట్టి టెంపరరీ క్యాంపస్లో అయినా కానీ పనులు ప్రారంభించడానికి దానికి అనువైనటువంటి భవనాలని అన్వేషించే పనిలో కూడా బిట్స్ సంస్థ ప్రతినిధులు ఇప్పటికే చర్యలు ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. సో ప్రభుత్వం భూమిని కేటాయించడం, దాన్ని అప్పగించే దిశగా చర్యలు తీసుకోవడం జరిగిపోయింది. అక్కడ ఎలాంటి ప్రణాళిక, ఎలాంటి భవనాలు నిర్మించాలనేటువంటి నమూనాలను కూడా రూపొందించేటువంటి పనిలో నిమ్ నిమ్స్ దీనికి సంబంధించినటువంటి సంస్థలు బిట్స్ పిలానికి సంబంధించినటువంటి ప్రతినిధి బృందాలు కసరత్తు చేస్తున్నాయి. ఇక కుమారమంగళం బిర్లా ప్రకటన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించిన విధానం తర్వాత దీని మీద ఎక్స్పెక్టేషన్స్ మరింతగా పెరిగాయి. ఇప్పుడు డిజిటల్ రంగంలో కూడా బిట్స్ సంస్థ అడుగు పెట్టడం అనేది అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తుంది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినటువంటి మార్పులకి అనుగుణంగా హయ్యర్ ఎడ్యుకేషన్లో కొత్త పందాన్ని బిట్స్ అమరావతి క్యాంపస్ అనుసరించబోతుంది అనేటువంటి సంకేతాలని బిట్స్ ప్రతినిధులు ఇప్పటికే ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.